హలో హాయ్ నాన్న, నేను మీ అన్న హిస్టరీ రఫీ సార్ని. నేను మన ఆ, తి- తిరుమలకి మహాపాదయాత్ర చేస్తున్న నా మిత్రుడు, చిరకాల మిత్రుడు, మన ఇన్స్టిట్యూట్లో కొలీగ్ రవిపాల్ రెడ్డి గారిని కలవడానికి, వారి మిత్రుడు శశిధర్ రెడ్డి గారిని కలవడానికి నేను వెళ్తున్నాను. ఆగస్టు పద్నాలుగు నాలుగో తేదీన వాళ్ళు బయలుదేరారు, కాలినడకన ఉన్నారు. నేను వెళుతూ ఉన్నాను వాళ్ళని కలవడానికి. గుంటూరు నుంచి బయలుదేరాను. బయలుదేరి ఒక అరగంట అయింది. బహుశా ఇంకొక గంట గంటన్నరలో వాళ్ళని కలుసుకుంటాను. ఆ కలుసుకున్న సంతోష క్షణాలు, వాళ్ళు చేస్తున్న మహా గొప్ప పాదయాత్రను నేను కూడా సపోర్టుగా వాళ్ళతో కొంత దూరం అన్నా నడవాలన్న ఆశతోటి, నేను వాళ్ళు తిరుమలకి వెళ్ళే దారిలో నేను కూడా కొంత దూరం నడవాలన్న ఆశతో నేను వెళుతున్నాను మా మిత్రుడిని కలవడానికి. నేను మీ అన్న హిస్టరీ రఫీ సార్ని. మా రవిపాల్ రెడ్డి గారు చేస్తున్న మహాపాదయాత్రను, తిరుమల మహాపాదయాత్రను మనం విజయవంతం చేద్దాం. మళ్ళీ కలు కలుసుకున్నప్పుడు గంటన్నర తర్వాత, ఈ హైవే మీద ఉన్నాను నేను, గంటన్నర తర్వాత కలుసుకున్నప్పుడు ఆ క్షణాలు మీతో నేను ఈ వీడియో ద్వారా పంచుకుంటాను. నేను మీ అన్న హిస్టరీ రఫీ సార్ని. Thank you.